హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం జన్మనామ నక్షత్ర రాశి గణచక్రం గురించి తెలుసుకుందాం. మీకు గనక ఈ వీడియో నచ్చినట్టయితే please subscribe, comment and like. చూ చే చో ల అశ్విని నాలుగు పాదాలు మేషరాశి, గణం దేవగణం, జంతువు గుర్రం. లీ లూ లే లో భరణి నాలుగు పాదాలు మేషరాశి, గణం మనుష్యగణం, జంతువు ఏనుగు. ఆ ఈ ఊ ఏ కృత్తిక ఒకటవ పాదం మేషరాశి, రెండు మూడు నాలుగు పాదాలు వృషభ రాశి, గణం రాక్షస గణం, జంతువు మేక.
ఓ వా వి ఉ రోహిణి నాలుగు పాదాలు వృషభం, మనుష్యగణం, పాము జంతువు. వే ఓ కా కి మృగశిర ఒకటి రెండు వృషభ రాశి, మూడు నాలుగు మిథున రాశి, గణం దేవగణం, పాము జంతువు. కు ఘ జ్ఞ ఛ ఆరుద్ర నాలుగు మిథున రాశి, మనుష్యగణం, జంతువు కుక్క. కే కో హ హి పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు మిథున రాశి, నాలుగవ పాదం కర్కాటక రాశి, గణం దేవగణం, జంతువు పిల్లి. హు హే హో డా పుష్యమి నాలుగు పాదాలు కర్కాటక రాశి, దేవగణం మేక. డి do day do Ashlesha నాలుగు పాదాలు కర్కాటక రాశి, గణం రాక్షస గణం, జంతువు పిల్లి. మా మీ ము మే మక నాలుగు పాదాలు సింహరాశి, గణం రాక్షసగణం, జంతువు ఎలుక. మో టా టీ టు పుబ్బ నాలుగు పాదాలు సింహరాశి, మనుష్యగణం, జంతువు ఎలుక. టే టో పా పి ఉత్తర ఒకటో పాదం సింహరాశి, రెండు మూడు నాలుగు పాదాలు కన్యారాశి, గణం మనుష్యగణం, జంతువు గోవు. ఊ షం నా ట హస్త నాలుగు పాదాలు కన్యారాశి, గణం దేవగణం, జంతువు దున్న. పే పో రా రి చిత్త ఒకటి రెండు పాదాలు కన్యారాశి, చిత్త మూడు నాలుగు పాదాలు తులారాశి, గణం రాక్షసగణం, జంతువు పులి. రు రే రో త స్వాతి నాలుగు పాదాలు తులారాశి, గణం దేవగణం, జంతువు దున్న. తి తూ తే తో విశాఖ ఒకటి రెండు మూడు పాదాలు తులారాశి, నాలుగవ పాదం వృశ్చిక రాశి, గణం రాక్షసగణం, జంతువు పులి. నా నీ ను నే అనురాధ నాలుగు పాదాలు వృశ్చిక రాశి, గణం దేవగణం, జంతువు లేడి. నో యా ఈ యు
జ్యేష్ఠ నాలుగు పాదాలు వృశ్చిక రాశి, గణం రాక్షసగణం, జంతువు లేడి.
యో ఈ బ బి మూల నాలుగు పాదాలు ధనుసు రాశి, గణము రాక్షసగణం, జంతువు కుక్క. భూ ద భ డా పూర్వాషాఢ నాలుగు పాదాలు ధనుసు రాశి, గణం మనుష్యగణం, జంతువు కోతి. భే భో ఝ జీ ఉత్తరాషాఢ ఒకటో పాదం ధనుస్సు రాశి, రెండు మూడు నాలుగు పాదాలు మకర రాశి, గణం మనుష్యగణం, జంతువు ముంగిస.
జూ జే జో ఖ శ్రవణం నాలుగు పాదాలు మకర రాశి, గణం దేవగణం, జంతువు కోతి. గా గీ గు గే ధనిష్ట ఒకటి రెండు పాదాలు మకర రాశి, మూడు నాలుగు పాదాలు కుంభరాశి, గణం రాక్షసగణం, జంతువు సింహం. గో సా సి సు శతభిషం నాలుగు పాదాలు కుంభరాశి, గణం రాక్షసగణం, జంతువు గుర్రం. సే సో దా the Purva Bhadra మూడు పాదాలు కుంభరాశి, నాలుగవ పాదం మీనరాశి, గణం మనుష్యగణం, జంతువు సింహం. దు షం ఝ థ ఉత్తరాభాద్ర నాలుగు పాదాలు మీనరాశి, గణం మనుష్యగణం, జంతువు గోవు. దే దో చా చి రేవతి నాలుగు పాదాలు మీనరాశి, గణం దేవగణం, జంతువు ఏనుగు.